Hi, hello, welcome to Nijamenta. ఎలక్షన్లు వచ్చాయంటే కొన్ని సంస్థలు సర్వేలు చేస్తూ పార్టీలకు హడలు పుట్టిస్తుంటాయి. కొన్ని సంస్థలు ప్రామాణికంగా ఉంటాయి, కొన్ని సంస్థలు పెయిడ్ సంస్థలు ఉంటాయి. ఇలా ఏదైతేనే మొత్తానికైతే అటు పార్టీలను, ఇటు ప్రజలను, ఇటు నాయకులను అందరినీ కూడా బెంబేలెత్తించే సర్వేలు మాత్రం చాలా పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తున్నాయి. ఏదేమైనా ఈ మధ్య కొన్ని సర్వేలు నిజమని కూడా తేలుతున్నాయి. మొన్న జరిగినటువంటి తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో చేసినటువంటి సర్వేలు కొన్ని నిజమయ్యాయి. దానివల్ల ప్రతి ఒక్క పార్టీ కూడా డబ్బులు ఇచ్చి మరీ సర్వేలు చేయించుకుంటున్నటువంటి పరిస్థితి ఇది. అయితే తాజాగా పీపుల్స్ పల్స్, సౌత్ ఫస్ట్ ఈ సంయుక్తంగా నిర్వహించినటువంటి ట్రాకర్ పోల్ సర్వేలో సంచలన నిజాలు వెల్లడయ్యాయి. మరి అందులో నిజం ఎంత ఉందనేది మనకు ఎలక్షన్లు అయిపోతే కానీ తెలుస్తాయి. కానీ ముందు సర్వేలో ఏ విషయాలు వెల్లడయ్యాయో మనం తెలుసుకుందాం. ముందుగా తెలంగాణ లోక్సభలో 17 స్థానాలకు గాను కాంగ్రెస్ 8 నుంచి 10 స్థానాలు కైవసం చేసుకుంటుందని చెప్పేసి చెప్పాడు. అలాగే ప్రతిపక్ష పార్టీ అయిన బీఆర్ఎస్కి 3 నుంచి 5 సీట్లు రావచ్చని చెప్తున్నారు. ఇకపోతే బీజేపీ 2 సీట్లు కైవసం చేసుకుంటుందన్నారు. అలాగే ఓట్ల శాతం వస్తే కాంగ్రెస్ 40% ఓట్లను తన ఖాతాలో వేసుకుంటుంది. బీఆర్ఎస్ 31% ఓట్లను పొందొచ్చు. అలాగే బీజేపీ 23% ఓట్లను పొందుతుంది. ఇతర పార్టీలు కలిసి 6% ఓట్లు పొందవచ్చు అని చెప్పేసి సర్వేలో వెల్లడించాయి. మరి ఇందులో నిజమెంత అంటే మనకు ఎలక్షన్లు అయిపోవాలి. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి Namala media. Thank you.